బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గాంధీభవన్ లో టీపీసీసీ కీలక భేటీ జరుగుతోంది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పైన ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టు తెలుస్తోంది. 15న కామారెడ్డి సభ, ఓట్ చోరీ గద్దీ చోడ్ కార్యక్రమం పైన డిస్కషన్ జరగబోతోంది. అటు టీపీసీసీ సంస్థాగత నిర్మాణం పైన కూడా నేతలు చర్చిస్తున్నారు. భేటీలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, కాంగ్రెస్ సీనియర్ నేత అంతా పాల్గొన్నారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతోంది. డైరెక్ట్ గా అసలు గాంధీభవన్ ఎటువంటి సిచ్యువేషన్ నెలకొంది అనే అటువంటి పరిస్థితి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతినిధి మధు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మధు, సో గాంధీభవన్ లో ఎటువంటి డిస్కషన్ జరుగుతున్నాయి? గాంధీభవన్ ఈరోజు మీటింగ్ గల ప్రధాన కారణం ఏంటి? ఏ రకమైనటువంటి డిస్కషన్స్, డిసిషన్స్ జరుగుతూ ఉన్నాయి?
ఎగ్జాక్ట్లీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. మొత్తం 6 అంశాల ఎజెండాగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ అంశానికి సంబంధించి దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి, తర్వాత పథకాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో ప్రచారం చేయాలి అనేటువంటి అంశాలతో పాటు జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి అసెంబ్లీ ఉప ఎన్నికకి సంబంధించినటువంటి అంశం పైన కూడా చర్చ జరగనుంది. మొత్తం హాజరైనటువంటి వాళ్ళలో ఈ రోజంతా కూడా కీలకమైనటువంటి నాయకుల్ని, వైస్ ప్రెసిడెంట్లను, కార్పొరేషన్ చైర్మన్లను, కీలక నాయకులందరినీ హాజరుపరిచారు. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమావేశంలో మీనాక్షి నటరాజన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, తర్వాత మిగతా కొంతమంది ఎమ్మెల్యేలు, నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలంతా హాజరయ్యారు. క్షేత్రస్థాయిలో ముఖ్యంగా ఇంకా కొన్ని అంశాలు, ఏ అంశాలు ఉన్నాయి అనేటువంటి ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్తే 15వ తారీఖు రోజున 1,00,000 మందితో కామారెడ్డికి సంబంధించినటువంటి డిక్లరేషన్ పైన భారీ బహిరంగ సభ నిర్వహించాలి 1,00,000 మందితో అనేటువంటిది ఒక కార్యాచరణ చేస్తూ ఉంది. ఆ అంశం పైన కూడా ఈ 15వ తారీఖు రోజు జరిగేటువంటి సభ గురించి డిస్కషన్ చేయనున్నారు. దాంతోపాటు ఓట్ చోరీ గద్దీ చోడు కార్యక్రమానికి సంబంధించి ఆల్రెడీ రాహుల్ గాంధీ క్షేత్ర నేషనల్ లెవెల్లో తీసుకున్నటువంటి కార్యక్రమం, ఆ అంశం పైన కూడా దీంట్లో చర్చ చేయనున్నారు. దీన్ని క్షేత్రస్థాయిలో ప్రచారం చేయాలనేటువంటి అంశం, ఇంకా కొన్ని అంశాలపైన కూడా చర్చ చేసే అవకాశం ఉంది. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగతంగా క్షేత్రస్థాయిలో నిర్మాణం చేపట్టాలి, వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలపైన కూడా దృష్టి పెట్టాలని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి విషయంలో చర్చ చేయనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ ఉప ఎన్నికలో అభ్యర్థి ఖరారు, అక్కడ ఎవరెవరిని ఇన్ఛార్జీలుగా నియమించాలి, బూత్ల వారిగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనేటువంటి ఒక కార్యాచరణ తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ కార్యక్రమం స్టార్ట్ అయింది. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ఉన్నారు. బిజినెస్లో చూడొచ్చు ఎవరెవరు హాజరయ్యారు అనేటువంటిది. దాంట్లో మంత్రులు పొన్నం ప్రభాకర్, తర్వాత భట్టి విక్రమార్క, తర్వాత నియోజకవర్గాలకు సంబంధించినటువంటి చైర్మన్లు, డివిజన్ల వారిగా ఎవరెవరికైతే ఆహ్వానం ఉందో వారందరూ ఇక్కడికి వచ్చినటువంటి విజువల్స్ లైవ్ లో చూస్తా ఉన్నాం కార్యక్రమానికి సంబంధించి. సో మొత్తానికి పిసిసి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం పైన రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి సూచన మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఉప ఎన్నికలో ఏం జరగనుంది, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన ఎక్కువగా చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది.
రైట్ మధు, ఈరోజు ఆ డిక్లరేషన్లపై కూడా, కామారెడ్డి డిక్లరేషన్ పైన కూడా కామారెడ్డిలో సభ పెట్టాలని ఆలోచన చేస్తున్నారు. ఒకవైపు గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్లు అన్ని పెండింగ్లో ఉన్నాయి. పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించి కానివ్వండి, మున్సిపల్ చట్టానికి సంబంధించి 50% నియంత్రణని ఎత్తివేశారు. సో ఏం జరగబోతుంది అనుకోవాలి? ఇప్పుడు ఎలక్షన్స్ ఈ సెప్టెంబర్ 31 లోగా ముగిసే అవకాశం, సెప్టెంబర్ 31 లోగా ఎలక్షన్స్ అన్ని కూడా నిర్వహించబోతున్నారా స్థానిక ఎన్నికలకు సంబంధించి?
అంటే హైకోర్టు తీర్పు ఉంది యాక్చువల్గా సెప్టెంబర్ 30 లోపల ఎన్నికలు నిర్వహించాలనేటువంటిది. ఈ అంశం పైన ఆల్రెడీ ముఖ్యమంత్రి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. న్యాయపరంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటిది హైకోర్టులో అప్పీల్ చేయనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఒకవేళ హైకోర్టు యాక్సెప్ట్ చేయకపోతే సుప్రీంకోర్టు వరకు వెళ్ళాలి. దానికి రీజన్స్ ఇప్పటికే ఆ శాసనసభలో ఆల్రెడీ ఒకటి రాజకీయ పరమైనటువంటిది, ఇంకోటి విద్యా ఉపాధికి సంబంధించినటువంటి బిల్లులు పాస్ చేసి రాష్ట్రపతికి దగ్గర పంపారు. అవి రెండు పెండింగ్ ఉన్నాయి. తర్వాత 2018కి సంబంధించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం 50% క్యాప్ ఏదైతే ఉందో దాన్ని ఎత్తివేస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్కి పంపారు. అది పెండింగ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్. దాని తర్వాత రీసెంట్గా జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో 2018కి సంబంధించినటువంటి మున్సిపల్ చట్టంలో మార్పులు చేస్తూ 50% క్యాప్ ఎత్తివేస్తూ దాంట్లో రిజర్వేషన్ 42% రిజర్వేషన్ కల్పించడానికి మొన్న బిల్లు పాస్ చేశారు. అది కూడా గవర్నర్కి పంపారు, అది పెండింగ్ ఉంది. రెండు గవర్నర్ దగ్గర, రెండు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది. సో స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో న్యాయపరంగానే ముందుకు వెళ్ళాలి, 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలి అనేటువంటిది రాష్ట్ర కాంగ్రెస్ భావిస్తూ ఉంది. చివరిగా లాస్ట్ అస్త్రంగా ఒకవేళ సాధ్యం కాకపోతే మాత్రమే పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటిది ఆలోచన. సో ఇదంతా చర్చించేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం కాంగ్రెస్ పథకాలను క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లాలి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అంశంపైన నిర్ణయం తీసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలవాలి, ఈ ఎజెండాగా ఈ కార్యక్రమం టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం కొనసాగుతూ ఉంది. కామారెడ్డిలో జరిగేటువంటి బహిరంగ సభకు కూడా రాహుల్ గాంధీని, మల్లికార్జున ఖర్గేని, సిద్ధరామయ్యని, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యని ఆహ్వానించాలి అనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నారు. దానికి సమాయత్తం జరుగుతూ ఉంది. ఇక మొత్తానికి ఈ పిసిసి విస్తృత స్థాయి సమావేశంలో కీలకమైనటువంటి అప్డేట్ ఏదైనా ఉందా అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి అభ్యర్థి ఎవరు, ఎవరికి అవకాశం ఇవ్వాలి అనేటువంటిది. దానం నాగేందర్ లాంటి వ్యక్తులు అయితే ఖైరతాబాద్కు రాజీనామా చేసి జూబ్లీహిల్స్లో పోటీ చేస్తున్నటువంటి ప్రతిపాదన పార్టీ ముందు పెడతా ఉన్నారు. కాబట్టి పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకొని ఉంది, దాని పరిణామాలు ఏంటి, నాయకులు నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ ఉంది, వీటన్నిటిపైన వాళ్ళు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతున్నారు. కొద్దిసేపట్లో Meenakshi Natarajan, Congress party incharge, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కూడా మాట్లాడి ఈ అంశాలను ప్రస్తావించేటువంటి అవకాశం ఉంది. ఏం చేయాలి కాంగ్రెస్ తదుపరి రాష్ట్రంలో అనేటువంటి అంశాలపైన.
Right, thank you Madhu. So మొత్తం మీద టీపీసీసీ ఈరోజు కీలక భేటీ నిర్వహిస్తోంది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల పైన, 15వ తేదీన కామారెడ్డి జరిగేటువంటి ఆ సభ పైన, ఆ తర్వాత ఓట్ చోరీ అంశం పైన అటు రాహుల్ గాంధీ పోరాడుతుంటే ఇక్కడ కాంగ్రెస్ నేతలు కూడా పెద్ద ఎత్తున దాన్ని విస్తృతంగా తీసుకెళ్ళిన ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతానికి గాంధీ భవన్ వేదికగా టీపీసీసీ కీలక భేటీ జరుగుతోంది. మరి ఆ భేటీకి సంబంధించినటువంటి డిస్కషన్ బయటకు వస్తాయి, ఏ రకంగా నిర్ణయం తీసుకుంటారో చూడాలి. సో ఇటు రెండు ఆర్డినెన్స్లు కానివ్వండి, చట్టం చేసిన రెండు అంశాలు కూడా రిజర్వేషన్కి సంబంధించి పెంచేటువంటి ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నాయి, రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి రెండు అంశాలు కూడా. మరోవైపుగా పంచాయతీరాజ్ అండ్ స్థానిక ఎన్నికలకు సంబంధించి నిర్వహించాలన్నా కూడా పంచాయతీరాజ్ ఉన్నటువంటి 50% లిమిటేషన్ ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అటు మున్సిపల్ చట్టాన్ని కూడా 50% నియంత్రణ ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. మరి ఏ రకంగా ఇంప్లిమెంట్ అవుతాయో చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో 42% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయితే తప్ప కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లోకి వెళ్ళే అవకాశం లేదు. ఒక లేని పక్షంలో ఇండివిజువల్గా పార్టీ పరంగా ఇస్తామంటున్నారు. మరి దాన్ని బీసీలు ఏ స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తారు, బీసీలు ఏ స్థాయిలో యాక్సెప్ట్ చేస్తారనేది చూడాలి.